చెప్పండి, మీరు దత్త మార్గంలోకి ఎట్లా వచ్చినారు? వచ్చిన తర్వాత మీ జీవితంలో ఏ విధంగా మిరాకిల్స్ చేశాడు దత్తస్వామి?
ముందు సాయి మార్గంలో రావటమే కష్టంగా వచ్చారా? సాయి ఎన్నో చేశారు బాబా. ముందు బాబాదే వస్తాయి చెప్పేదా?
చెప్పండి చెప్పండి.
బాబా దగ్గర నుంచి రికమెండేషన్తో దత్తాత్రేయుడి దగ్గరికి వచ్చానేమో.
చెప్పండి చెప్పండి.
అమ్మ సాయిరాం తల్లి, నేను సాయి మార్గంలోకి రావటం కారణం కూడా మా గురువు గారు గోపాలరావు మాస్టర్ గారు అమ్మ. ఆయన సాయి సన్నిధికి వెళ్ళిపోయారు 96 సంవత్సరాలు. నేను ఫస్ట్ నుంచి అమ్మవారు శివుడు భక్తురాల్ని. మరి బాబా దగ్గరికి ఎలా వచ్చానో అనుకోకుండా మా పెదనాన్నగారు చనిపోవటం, ఆయన తీర్థయాత్రలన్నీ చేసి వచ్చారమ్మా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు. అమ్మ పొంగల్ చేస్తుంటే నువ్వు పొంగల్ చేయని ఒక 10 నిమిషాలు పడుకొని లెగుస్తాయని పడుకున్నారు. ఆ పొంగల్ చేసి గంట కొట్టి లేవండి మీరు కూడా దండం పెట్టుకున్నారంటే ఆయన చనిపోయారు. ఇంకా ఆయన దినము టైంకి సచ్చరిత పుస్తకాలు పంచారమ్మ అందరికీ. ఆ సచ్చరితలో పెదనాన్న ఫోటోతో పాటు బాబా గారి ఫోటో ఉంటే, ఇదేంటి ఈ పుస్తకం ఏంటో నాకు తెలియదు, ఎందుకు ఇచ్చారు అందరికి ఇచ్చారు పుస్తకాలంటే, మా అమ్మగారికి ఫస్ట్ నుంచి కూడా ఏ బుక్ కొన్నా తీర్థయాత్రలకు వెళ్తే దేవుడి పుస్తకాలు కొనిద్ది, ఆమె చదువు లేదు, ఏది తెచ్చాను ఇచ్చి నువ్వు ఇది చదువు, ఇందులో ఏముంది ఇది చదువు అనేది. అట్లా పెదనాన్నగారి పుస్తకం ఇస్తే 3 నెలలు నేను అంటుకోలేదు, అదేం పుస్తకం ఎందుకు లేని పక్కన పడేసే సచ్చరిత. ఒకరోజు పేచీ పెట్టుకుని ఎందుకు చదవను ఆ పుస్తకం, దానిలో ఏముందో చదువు చదువు అని అమ్మగారు గోల్ చేశారు. చదువుతుంటే నాన్న,
గట్టిగా చెప్పండి.
ఆ చదువుతుంటే నా రోమాలు లెక్కపరుచుకొని తెగేడు చేస్తున్నారా, ఇదేంటి ఎందుకు ఏడుస్తున్నా నాకు అర్థం కావట్లా. అమ్మగారు ఉండి అమ్మ పుస్తకంలో ఏముందేమో ఏడవబాకమ్మ తీసేసి చదవబాక చదవబాక అంటుంది. ఆ రోజు ప్రేరణ కలిగించింది మా అమ్మగారమ్మ సచ్చరితకి. ఇక అక్కడి నుంచి సచ్చరిత చదువుతున్నాను. నాన్నగారు మందిరం కట్టడం, నేను అభిషేకం అష్టోత్తరాలు చేయటం, అట్లా అట్లా బాబాగారు నన్ను లాక్కున్నారు. ఎట్టి పరిస్థితిలో నేను సాయితన్ని ఎప్పుడూ వదలలేదమ్మా. నాకు శునకాలంటే ఇష్టం ఫస్ట్ నుంచి, చిన్న పిల్లప్పటి నుంచి శునకాలకి పెంచడం, వాళ్ళని భోజనం పెట్టడం అట్లా చేసేదాన్ని. అయితే నాకు 13 సంవత్సరాలు 6 నెలలు పెంచారమ్మా ఒక శునకాన్ని. అది సాయి సన్నిధికి వెళ్ళిపోయింది గురువారం. ఆ పల్లకి సేవ చేసి వచ్చాను, వెళ్ళిపోయింది. ఇక మరలా నాకు అట్లా బుజ్జి బుజ్జి అని పిలవను, సాయి అని పిలుచుకుంటా బాబా నాకు ఒక శునకం కావాలంటే నాకు 3 నెలలు తిరిగినా దొరకలేదు అలాంటిది. ఇక దిగులతోటి బాధపడుతున్నా. ఇక ఆ టైంలో మా అమ్మగారు ఒకళ్ళు ఫోన్ చేసి, అమ్మ మా శునకం కన్నది పిల్లని తీసుకెళ్ళని ఫోన్ చేసింది. ఆ రోజు గురువారం తెల్లవారుజామున కరెక్ట్గా 4 గంటల టైంలో నా కల్లోనమాట ఆరతి చదువుతున్నాము అందరం అట్లా నిలబడి ఆరతి చదివే టైంలో ఇంత అంతే నాకు ఇప్పుడు పెంచుకుంటున్న శునకం లాంటిదే వచ్చింది కల్లో.
గ్రేట్ అమ్మా. అబ్బా
అంతా చుట్టూ తిరుగుతుంది, అయ్యయ్యో తొక్కేస్తారమ్మారా పాయిదావద్దు అని చెప్పి వాటిల్లో పాలు పోసుకొని నిప్పలు పట్టుకొని తిరుగుతున్నా. దాని అమ్మటి నా చిక్కకుండా ఒకసారి నుంచుంది, తీసుకొచ్చి ఇట్ట ఒళ్ళో పెట్టుకొని పాలు పడుతున్నా. గుర్తు మెలకు వచ్చేసింది. ఉదయాన్నే 6:30కి ఆమె ఫోన్ చేసి ఇట్లా ఈనిందమ్మ సొంపు తీసుకెళ్ళిపోయానంటే 7 పిల్లల్లో 6 పిల్లలు ఒకవైపు వెళ్తుంటే ఈ నా కల్లో కనిపించిందే కనిపించింది అక్కడ వైట్ పిల్ల. ఇక అదే నాకు కావాలని తెచ్చుకున్నా, సాయి అని పెట్టుకున్నారు ఆ పేరు. ఆ సాయి చాలా leelalu చేశారు నాకు.
సూపర్ అమ్మా,
అమ్మో చెప్పాలంటే ఒక గ్రంథం రాయొచ్చు. నా జీవితాన్నే మలుపు తిప్పారమ్మ బాబా.
సూపర్, అద్భుతం అమ్మా.
ఇంక అక్కడి నుంచి దత్తుడి దగ్గరికి ఎట్లా వచ్చాను, నిర్మలమ్మ గారి ద్వారా వచ్చానమ్మా. దత్తుడు అంటే నాకు తెలియదు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడైన దత్తాత్రేయుడి గురించి నాకేం ఇప్పుడు తెలుసని కాదు, బాబా గారు రికమెండేషన్ చేసి నన్ను అక్కడ పంపించారు, ప్రమోషన్ ఇచ్చి అనుకుంటా. దత్తాత్రేయుడి దగ్గరికి వచ్చాక నాకు ముందు ధైర్యం వచ్చింది నాన్న. నిర్మలమ్మ గారితో నాకు అనుభవం, ప్రతి గుడికి తీసుకెళ్లారు, దత్తుడిని చూపెట్టారు. పిఠాపురం, గాణగాపురం ఇది రెండోసారి అమ్మ. ఇంకా చాలా చూశానమ్మ, పుండే స్వామిని అందరినీ, దత్త బిడ్డలు సాయి బిడ్డలు అందరూ పరిచయం అమ్మ. ఈ మధ్య కొత్తగా పరిచయం ఉందమ్మ మమత బంగారు తల్లి. ఆ అమ్మాయి చక్కగా దత్తుడిని పట్టుకుంది బంగారం అవుతుంది. ప్రతి ఒక్కళ్ళతో ఆప్యాయతతో మాట్లాడుతుంది. ఇంకా అంతకుమించి ఏం కావాలమ్మా, మనకున్న సమస్యలు కూడా తిరుగుతుంది, నవ్వుతా చిరుదరహాసంతో మాట్లాడిద్ది. అదే సంతోషం అమ్మ.
Thanks అమ్మా.
సాయిరాం తల్లి, బంగారు తల్లి, సాయిరాం నాన్న.
సారమ్మమ్మ, జై గురు దత్త.